మీ కొడుకులు కానీ, మీ కూతురు కానీ, మీ కుమారులు కానీ, మీ పెద్దలు కానీ, మీ చిన్నలు కానీ ఈ ఉగాది పండగ రోజల్లా నా తల్లి ఆడకపోయినా పదకొండు మంది కాకికాపల దగ్గర పరమేశ్వరికి పార్వతులకి నా తల్లికి శుభోజయం, నా తల్లికి ధర్మస్థానం, మా అమ్మగారు వర్ధిల్లి మనవళ్ళు మనవరాలు పేరు మీద, ఐనోళ్ళ చుట్టాలు బంధుమిత్రాల పేరు మీద చచ్చిన సగోతులు కలిగి మీ కుటుంబ సభ్యులు ఎక్కడికి పోయినా యశమాతి నరదృష్టి లేకుండా అనుకున్న స్థానం చెప్పిన వాగబలంలో మీ గుమ్మాలు మీ గోత్రాలతో మీ కుటుంబరాల పేరు మీద పెద్దల ఆశీస్సులు ఈ ఉగాది పండగ రోజు నా తల్లి ఏడకపోయిన వర్ధిల్లి మా కాటి కాపలకి మా అమ్మగారు మళ్ళీ సంవత్సరానికి ఒక రోజు నీ చేతుకు ఇచ్చిన ఒక పూత భోజనం ఐదు వందల ఒక రూపాయి శుభోజ వర్ధిల్లాలి. మీ కొడుకులు కానీ, మీ కూతురు కానీ, మీ కుమారులు కానీ, మీ పెద్దలు కానీ, మీ చిన్నలు కానీ ఈ ఉగాది పండగ రోజల్లా నా తల్లి ఆడకపోయినా పదకొండు మంది కాకికాపల దగ్గర పరమేశ్వరికి పార్వతులకి నా తల్లికి శుభోజయం, నా తల్లికి ధర్మస్థానం, మా అమ్మగారు వర్ధిల్లి మనవళ్ళు మనవరాలు పేరు మీద, ఐనోళ్ళ చుట్టాలు బంధుమిత్రాల పేరు మీద చచ్చిన సగోతులు కలిగి మీ కుటుంబ సభ్యులు ఎక్కడికి పోయినా యశమాతి నరదృష్టి లేకుండా అనుకున్న స్థానం చెప్పిన వాగబలంలో మీ గుమ్మాలు మీ గోత్రాలతో మీ కుటుంబరాల పేరు మీద పెద్దల ఆశీస్సులు ఈ ఉగాది పండగ రోజు నా తల్లి ఏడకపోయిన వర్ధిల్లి మా కాటి కాపలకి మా అమ్మగారు మళ్ళీ సంవత్సరానికి ఒక రోజు నీ చేతుకు ఇచ్చిన ఒక పూత భోజనం ఐదు వందల ఒక రూపాయి శుభోజ వర్ధిల్లాలి.